కదా, కామెంట్లు కూడా చేశారు కదా దారుణంగా.
హ్మ్. అవును.
మరి అట్లాంటి వాళ్ళ మీద కేసులు ఏమైనా పెట్టారా?
హ్మ్.
దాని మీద కదా అతను రియాక్ట్ అయింది. నాకు బాగా గుర్తు, అతను ఆ రోజున తిట్టినప్పుడు నేను అన్నా, అదేదో నువ్వు నేను సినిమాలో అనుకుంటావు సిస్టమ్ ఉంటుంది, హీరోయిన్ ఫ్రెండు హీరో ఫ్రెండ్ అయినటువంటి సునీల్ గురించి ఏదో మూసుకు కూర్చోరా పూల సొక్క అంటది.
హ్మ్. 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 ఆ! ఆ! అవునవును. ఆ! అవును.
దానికి ఇతను బల్లెక్కేసేసి లెక్చరర్ క్షమాపణ చెప్పాలంటాడు.
లెక్చరర్‌గా అపాలజీ అవును. అపాలజీ చెప్పాలంటాడు. అవును. హ్మ్.
అంటే ఎవరికి సంబంధం లేదు ఇందులో, పవన్ కళ్యాణ్కి ఏంటి సంబంధం?
<chuckles> హ్మ్.
పవన్ కళ్యాణ్ ఏం తిట్టలేదు, పవన్ కళ్యాణ్ ఏం తిట్టమనలేదు, కింద ఉన్న వాళ్ళ కార్యకర్తలు తిడతారు. ఇదే మొక్క నేను ఆ రోజున, ఆయన పేరేంటిది చనిపోయాడు, మన ఒక సినిమా క్రిటిక్ ఒక ఆయన ఉండేవాడు కదా ఇదివరకు పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా మాట్లాడినటువంటి ఆయన అప్పుడు కూడా నేను అదే మాట అన్నా.
ఆ! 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 టియ ఆ! హ్మ్.
అప్పుడు కూడా ఆయన పవన్ కళ్యాణ్ నాకు వచ్చి క్షమాపణ చెప్పాలి, లేకపోతే నేను ఊరుకోనని అడగటం, అప్పుడు నేను ఆయనతోనే లైవ్లోనే అన్నా, అదేం పద్ధతి అండి, సరే అభిమానులు అద్దుమీరుతున్నారు, ఆయన సలహా ఇవ్వాలి అని అడగటం వరకు తప్పులేదు, కానీ దానికి మీరు ఆయన క్షమాపణ చెప్పాలంటే ఎట్టా కుదురుతుంది, కరెక్ట్ కాదు కదా అని చెప్పాను నేను కత్తి మహేష్.
హ్మ్. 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 కత్తి మహేష్. అవును. హ్మ్.
అట్లాగా మనకు ఒక లెక్క ఉంది, దాంట్లో ఏం చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ వీళ్ళు కంట్రోల్ చెయ్యరు,
హ్మ్.
అవతలోళ్ళు తిడితే ఫీల్ అవుతారు,
అవును. హ్మ్.
అవతలోళ్ళు తిడితే ఫీల్ అవుతారు, కానీ మన వాళ్ళు తిట్టిన దాన్ని కంట్రోల్ చేయం.
హ్మ్.
ఇది సినిమా యాక్టర్ల దాంట్లోనూ ఉంది, రాజకీయాల్లో కూడా ఉంది.
అవును. హ్మ్.
మన వాళ్ళు తిడితే కంట్రోల్ చెయ్యం, అవతల వాళ్ళు మనల్ని తిడితే మాత్రం యాక్షన్ తీసుకోవాలంటాం.
హ్మ్.
పోసాని విషయంలో జరిగింది అదే.
హ్మ్. అదే. అవును.
కాబట్టి పోసాని దాని మీద రెచ్చిపోయి మాట్లాడాడు.
హ్మ్.
బట్ అతను మాట్లాడిన ఏ బూత్ని మనం సమర్థించడం కాదు, అసహించుకుంటాం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఇవాళ సమాజం కూడా కనబడుతుంది. అతని దగ్గర కనీసం వైసీపీ కార్యకర్తలు కూడా పోవట్లే పలకరించడానికి,
హ్మ్. అవును. హ్మ్.
ఇవి కేవలం ఆ లాయర్లే తిరుగుతున్నారు. ఇది ఇక దానికి ప్రభుత్వం చేతిలో ఏముంది?
అవును. హ్మ్. హ్మ్.
నరకం అంటే ఏంటో మీరు ఇందాక అన్న పదం కరెక్ట్.
హ్మ్. హ్మ్.
ఈ ఒక లగ్జూరియస్, ఒక మంచి కార్లలో తిరుగుతా, ఓ మంచి ఇంట్లో కోరింది తిని దర్జాగా బతికే మనిషికి చెప్పకూడు లాంటి తిండి ఓ రకంగా.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఇక్కడికి వెళ్తాడు, ఈ స్టేషన్లో ఓ 4-5 గంటల పాటు ఆడ ఎవడు పట్టించుకోడు, అంటే వాల్యూ ఉండదు.
హ్మ్.
ఇక సినిమా దాంట్లోకి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కడు విలువిస్తాడు.
అది. అవును. హ్మ్.
ఈయన కమెడియన్ కాబట్టి హీరోలు కొంచెం పట్టించుకోకపోవచ్చు, కానీ బట్ పెద్ద కమెడియన్ కాబట్టి హీరోలైనా గౌరవిస్తారు అక్కడ ఇట్లాంటి వ్యక్తికి.
హ్మ్. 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 అవును.
అదే సందర్భంలో గ్రౌండ్ లెక్కలకు వచ్చేటప్పటికి కానిస్టేబుల్ నుంచి హోంగార్డ్ నుంచి ప్రతి ఒక్కళ్ళు చులకనగా మాట్లాడతారు ఈ టైంలో.
Character artist. హ్మ్.
ఒకవేళ వాళ్ళు గౌరవంగా మాట్లాడిన వీళ్ళకి చులకనగా అనిపిస్తుంది ఆ టైంలో.
అది. హ్మ్. అంతే కదా! హ్మ్. హ్మ్.
అట్లాగే ప్రతి పోలీస్ స్టేషన్లో ఆడ కూర్చోబెడతారు 4-5 గంటలు, మళ్ళీ ఏదో రాస్తారు, విచారణ అంటారు, అదంటారు, మళ్ళీ ఆ జైలుకి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
ఆ జైల్లోకి వెళ్ళి ఆ
హ్మ్.